G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఓకేనా.
అందరికీ నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందర ఏ మాట ఇచ్చాడో, ఏ వాగ్దానం చేశాడో అది నిలబెట్టుకుంటున్నాడు. ముఖ్యంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడిచిపెట్టి బెంగళూరు ప్యాలెస్ పారిపోయాడు. ప్రజల తీర్పును చూసిన తర్వాత ఆయన నిజంగా నిన్న పేపర్లో చూసా హిమాలయాలు పోవాలని. అయినా నువ్వు ఉండాల్సింది హిమాలయాల్లో కూడా కాదు, తాడేపల్లి ప్యాలెస్ కాకుండా బెంగళూరు ప్యాలెస్ ఎక్కడో జన లేకుండా చోటు ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వృద్ధులు, తర్వాత వికలాంగులు అయితేనేమి, వితంతులు అయితేనేమి, అలాగే డయాలసిస్ పేషెంట్లు అయితేనేమి, ట్రాన్స్ జెండర్స్ అయితేనేమి, వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నారన్న ఒక ఉద్దేశంతో ఆ రోజు ఒక్కొక్కరికి పింఛన్ 3,000 నుంచి 4,000 రూపాయలు, 4,000 నుంచి 6,000 రూపాయలు వికలాంగులకి, అలాగే ఇట్లా అందరికీ పెంచడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వృద్ధులు అయితేనే, పింఛన్దారులు అయితేనేమి చాలా సంతృప్తిగా ఉన్నారు. ఏ మాట ఇచ్చాడో ముఖ్యంగా 4,000 రూపాయలు పెంచడమే కాదు, ఆయన గతంలో 3 నెలల ముందు నుంచి 1,000 రూపాయలు పెంచుతానన్నారు. ఆ 4,000 ఆ 3,000 కలిపి 7,000 రూపాయలు ఇస్తున్న ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని ఈ సభ తెలియజేస్తున్నా. ముఖ్యంగా జనాలు తెలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 5 పథకాలకి సంతకం పెట్టడం జరిగింది. ఆయన ఆర్థిక వ్యవస్థ చాలా అతలాకుతలంగా ఉంది. నిజంగా అంటే చాలా ఆయన జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా వ్యవహరించాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే డిఎస్సి విడిచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ముఖ్యంగా రేపు జరగబోయే రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల సునీతమ్మ ఆధ్వర్యంలో మేము రూరల్ మండలంలో రాప్తాడులో రేపు పెన్షన్ కార్యక్రమాలను స్టార్ట్ చేయబోతున్నాం. నిజంగా రాప్తాడు, ముఖ్యంగా అనంతపూర్ రూరల్ మండలంలో చాలామంది మాకు ఇంత మెజార్టీ ఇచ్చారు. మేము ఖచ్చితంగా ఏ ఏ మాట ఇచ్చామో పరిటాల సునీతమ్మ గారు తాగునీళ్ళు అయితేనేమి, ప్రొటెక్షన్ కాల్స్ అయితేనేమి, అలాగే ఎక్కడైతే పింఛన్లు చాలామంది అడిగారు వాళ్ళకైతేనేమి, పక్క పింఛన్స్ అయితేనేమి, తర్వాత రోడ్స్ అయితే డ్రైన్స్ ఏమి, ఖచ్చితంగా మేము ఈ 5 నెలల్లో కంప్లీట్ చేసి ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ ఉన్నాం.
ఎక్సలెంట్.